అనంతపురం జిల్లా గుత్తిలో కాపు వర్గాల సమస్య పరిష్కారం కోసం రాష్ట్ర కాపు జేఏసీ రాష్ట్ర అధ్యక్షుడు చందు జనార్దన్ పర్యటించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ శ్రీకృష్ణదేవరాయల వారసత్వంగా వస్తున్న బలిజ వర్గాలకు సంబంధించి బంధుత్వం గాని, ఎటువంటి సంబంధాలు లేని వర్గాలు తీసుకొచ్చి బలిజలలో కలపటాన్ని కూటమి ప్రభుత్వం బలిజ వర్గాలపై చెరిపే దాడిగా రాష్ట్ర కాపు జేఏసీ భావిస్తుందన్నారు. రాష్ట్ర ప్రభుత్వం పదే పదే బలిజ వర్గాలను అవమానపరుస్తుందని, పవన్ కళ్యాణ్ పిలుపు మేరకు రాష్ట్రంలో బలిజలు పెద్దన్న పాత్ర పోషించారు అన్నారు. ఎన్నికల ముందు పవన్ కళ్యాణ్ రాష్ట్రంలో రాజకీయ ప్రభుత్వ మార్పిడిలో బలిజలు పెద్దన్న పాత్ర పోషించాలని పిలుపునివ్వడంతో బలిజలు పోషించారన్నారు. ఆయన పిలుపు మేరకు రాష్ట్రంలో బలిజలందరూ ఆయన వెంట పయనించి కూటమి ప్రభుత్వాన్ని తెచ్చాయన్నారు. బలిజ కాపు వర్గాల ద్వారా అధికారంలోకి వచ్చి తిరిగా అదే బలిజ వర్గాన్ని మీదకి తొక్కడం ఏంటని ప్రశ్నిస్తున్నామన్నారు. కూటమి ప్రభుత్వం బలిజ వర్గాలను చాలా అవమానిస్తుందన్నారు. దొమ్మరి కులస్తులను తీసుకొచ్చి బలిజ కులస్తులలో చేర్చడమేంటని ప్రశ్నిస్తున్నామన్నారు. దొమ్మరి కులస్తులకు బలిజలకు గొడవలు సృష్టించే ప్రయత్నం కూటమి ప్రభుత్వం చేస్తుందని మండిపడ్డారు. కూటమి ప్రభుత్వం రెండు కులాల మధ్య చిచ్చుపెట్టే ప్రయత్నం చేస్తుందని వెంటనే జీవో నెంబర్ ఐదును రద్దు చేయాలని, గ్యారి బలిసిలో ఉన్న బలిజను తొలగించాలని డిమాండ్ చేస్తున్నామన్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ప్రభుత్వ రంగ సంస్థల్లోగాని నామినేటెడ్ పదవులలో బలిజలకు ఎటువంటి అవకాశం ఇవ్వలేదు. రాష్ట్రంలో ఇరవై ఒక్క శాతమున్న బలిజ ప్రభుత్వ ఉద్యోగస్తులు నలిగిపోతున్నారని మండిపడ్డారు. కూటమి ప్రభుత్వం బలిజవర్గ ఉద్యోగస్తుల్ని బ్లాక్లిస్టులో పెట్టిందని ఆయన అన్నారు. ఇప్పటికైనా ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్, నారా లోకేష్ బలిజ కాపు వర్గాల సమస్యలపై దృష్టి పెట్టాలన్నారు. చంద్రబాబు గత హయాంలో కాపులకు ప్రతి నియోజకవర్గంలో కాపు భవనాల నిర్మిస్తామని మాటిచ్చారు. ఇప్పటివరకు చేసింది ఏమీ లేదన్నారు. కాపు కార్పొరేషన్కు నిధులను కేటాయించాలని డిమాండ్ చేశారు. వెంటనే జీవో నెం ఐదును రద్దు చేయాలని, బీసీ రిజర్వేషన్ మీద స్పష్టత ఇవ్వాలన్నారు. రాష్ట్రంలో కాపు వర్గాల ఉద్యమం కొనసాగుతుందని హెచ్చరించారు. ప్రతి జిల్లాలోని మండల స్థాయి నుంచి నియోజకవర్గ స్థాయిలో రిలే నిరాహార దీక్షలు కొనసాగిస్తామన్నారు. మా ప్రభుత్వం స్పందించకపోతే రాష్ట్ర కాపు జేఏసీ తరఫున ఆమరణ నిరాహార దీక్ష కూడా చేస్తామని హెచ్చరించారు. శ్రీకృష్ణదేవరాయ ఉద్యోగ జేఏసీ కన్వీనర్ సోమరావుతో రామకృష్ణ మాట్లాడుతూ ఎన్నికల సమయంలో పవన్ కళ్యాణ్ సిపిఎస్ పరిష్కారం చేస్తానని మాట ఇచ్చారని ఇప్పటివరకు సిపిఎస్పై స్పందించలేదన్నారు.
ప్రభుత్వ హయాంలో పదిహేను నెలల కాలంలో నాలుగు డిఏలు పెండింగ్లో ఉన్నాయన్నారు. పీఆర్సీ ప్రకటించలేదని మండిపడ్డారు. ఈ కార్యక్రమంలో చందు జనార్దన్, రాష్ట్ర కాపు జేఏసీ అధ్యక్షుడు శ్రీకృష్ణదేవరాయ, ఉద్యోగ జేఏసీ కన్వీనర్ సోమరోతు రామకృష్ణ, రమణ తదితరులు పాల్గొన్నారు.
అదేవిధంగా గిరి బలిజలో బలిజని తొలగించాలనేది కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాం. రాష్ట్రంలో మీకు అధికారం తెచ్చింది పవన్ కళ్యాణ్ గారి పిలుపు మేరకు పెద్దన్న పాత్ర పోషించి మీకు అధికారం ఇచ్చింది బలిజ కాపు వర్గాలను అణగదొక్కటానికి అని ప్రశ్నిస్తా ఉన్నాను. ఏదైతే కూటమి ప్రభుత్వాన్ని బలిజ వర్గాల అధికారాన్ని తెచ్చాయో, తెచ్చిన తర్వాత నేటిదాకా బలిజ కాపు వర్గాల కోసం రాష్ట్ర ప్రభుత్వం కానీ కూటమి ప్రభుత్వం కానీ ఎటువంటి గౌరవం ఇచ్చింది, ఎటువంటి సహాయం చేసింది, ఏమైనా ఇతర సామాజిక వర్గాలతో సమానమైన స్థానం అన్నా ఇచ్చిందా అని ప్రశ్నిస్తా ఉన్నాను. ఎన్నికలకు ముందు రాష్ట్రంలో కూటమిగా ఏర్పడిన బీజేపీ, తెలుగుదేశం, జనసేన కలిసి ముందుకెళ్తున్న తరుణంలో ఆ రోజు బలిజలకు స్పష్టమైన హామీ ఇచ్చారు కూటమి నాయకత్వం. ఎన్నికల అనంతరం రాష్ట్ర ప్రభుత్వం వచ్చిన తర్వాత నామినేటెడ్ పదవుల్లో, ప్రభుత్వ రంగ సంస్థల్లో, రాజకీయంగా రాజకీయ పార్టీ పదవుల్లో కూడా దామాషా ప్రకారం అధిక ప్రాధాన్యతనిస్తామని చెప్పి ఆ రోజు హామీలు ఇచ్చారు. హామీలన్నీ ఏమైనాయి? ఈ రోజు దాకా రాయలసీమ ప్రాంతంలో కూటమి ప్రభుత్వంలో నామినేటెడ్ స్థానాల్లో ఎటువంటి పదవులు బలిజలకు ఇచ్చారో స్పష్టత ఇవ్వాలి. ఈ రోజు దాకా రాయలసీమ ప్రాంతంలో బలిజలకి నామినేటెడ్ స్థానంలో ఒక్క పదవి కూడా ఇచ్చిన పరిస్థితి లేదు. ఏదో నామమాత్రంగా పార్టీ కోటాలో ప్రాధాన్యత లేని పోస్టుల్లో ఎక్కడన్నా ఇస్తే చెప్పలేం కానీ ఎక్కడా కూడా బలిజలకి గౌరవం అనేది ఇవ్వటం లేదు. కానీ రాష్ట్ర ప్రభుత్వం పెద్దలు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు ఆలోచించాల్సిన అవసరం ఉంది. దామాషా ప్రకారం రాష్ట్రంలో ఇరవై ఐదు శాతం జనాభా గల బలిజ వర్గాలకి మీరు ప్రాధాన్యతనివ్వాలి. ఆ రోజు కూటమి నాయకత్వం కానీ పెద్దలు పవన్ కళ్యాణ్ గారు కానీ రాష్ట్రంలో రాజకీయ మార్పిడి జరగాలి, ప్రభుత్వ మార్పిడి జరగాలి, అధికారం మార్పిడి జరగాలి. మార్పిడి జరగాలంటే కాపులు బలిజ వర్గాలు పెద్దన్న పాత్ర పోషించాలన్నారు. పెద్దన్న పాత్ర పోషించాం, అధికార మార్పిడి జరిగింది, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. పదే పదే బలిజ వర్గాలను అవమానిస్తా ఉన్నారు. రాయలసీమ ప్రాంతంలో బలిజల పరిస్థితి పూర్తిగా అధికార యంత్రంలో యంత్రాంగంలో కానీ రాజకీయ పార్టీల్లో కానీ నిర్వీర్యం చేస్తూ ఇతర వర్గాలు ముందుకు పోతా ఉన్నాయి. కక్ష పూరిత ధోరణిలో అధికార పార్టీల్లో ఉన్న పెద్దలు ముందుకు పోతా ఉన్నారు. దాడులను ఆపాల్సిన అవసరం ఉంది. రాజకీయంగా దాడులు కొనసాగుతా ఉన్నాయి. అదేవిధంగా ప్రభుత్వ రంగ సంస్థల్లో ఉద్యోగాల్లో ఉన్న బలిజ కాపు వర్గాల ఉద్యోగస్తుల మీద దాడులు కొనసాగుతా ఉన్నాయి. ఎక్కడా కూడా ఒక ఆర్డీఓ స్థానం కానీ, ఒక సిఐ స్థానం కానీ, లేదా పై జిల్లా ఉన్నతాధికారి స్థానం కానీ ఎక్కడా కూడా సమాజంలో ఇరవై ఐదు శాతం ఉన్న బలిజ వర్గాలకి ఎక్కడైనా ఫోకల్ స్థానం ఉందా అని ప్రశ్నిస్తా ఉన్నా. నాన్ ఫోకల్ కి కేర్ ఆఫ్ గా బలిజ వర్గాల్ని ఈ రోజు రాష్ట్ర ప్రభుత్వం చూడాల్సిన అవసరం ఎందుకు వచ్చింది? ఎందుకని దామాషా ప్రకారం ఇరవై ఐదు శాతం ఉన్న బలిజ వర్గాలకి ఉద్యోగుల్లో ప్రాధాన్యతమైన స్థానాల్లో పదవుల్లో బాధ్యతలు ఎందుకు ఇవ్వట్లేదు అనేది ప్రశ్నిస్తా ఉన్నాను. తప్పనిసరిగా రాష్ట్ర ప్రభుత్వం ఆలోచించాలి, యోచించాలి. ప్రభుత్వ రంగ సంస్థల్లో ఉన్న పెద్దలకి మంచి ఫోకల్ స్థానాల్లో దామాషా ప్రకారం అవకాశం ఇవ్వాలని చెప్పి కోరుతా ఉన్నా. నామినేటెడ్ స్థానాల్లో అవకాశం ఇవ్వాలని కోరుతా ఉన్నా. రాజకీయ పార్టీ పదవుల్లో కూడా బలిజలకు అవకాశం ఇవ్వాలని కోరుతా ఉన్నా. మరొక్కసారి తీవ్రంగా ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నా. గిరి బలిజ పేరు మీద బలిజలను అవమానించటం విడనాడాలి. అదేవిధంగా గిరి బలిజలో బలిజని తొలగించాలి. దశాబ్దాల కాలంగా బీసీ రిజర్వేషన్ కోసం బలిజ కాపు వర్గాలు డిమాండ్ చేస్తా ఉన్నాయి. గతంలో బీసీ రిజర్వేషన్ కేంద్రానికి పంపామన్నారు, అది వెనక్కి తిరిగి వచ్చింది, మళ్ళీ కేంద్రానికి వెళ్ళిందన్నారు. అదేవిధంగా ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ ఫైవ్ పర్సెంట్ ఇస్తామన్నారు, దాన్ని కోర్టులో వేయించారు. కోర్టు పరిధిలోనే ఈడబ్ల్యూఎస్ ఫైవ్ పర్సెంట్ నలిగిపోతా ఉంది. అంటే అటువంటి పరిస్థితుల్లో రాష్ట్ర ప్రభుత్వం ఆలోచిస్తున్న తరుణంలో దొమ్మర్లకి గిరిబలిజ పేరు మీద జీవో ఆగమేఘాల మీద రావటానికి గల కారణం ఏంది? మరి బీసీ రిజర్వేషన్ కి బలిజ కాపు వర్గాలు కొన్ని సంవత్సరాలుగా దశాబ్దాలుగా ఓ ఘోషిస్తా ఉన్నా, న్యాయం చేయాలని కోరుతా ఉన్నా, మరి ఎందుకని బలిజ వర్గాల మీద ఆలోచించట్లేదు రాష్ట్ర ప్రభుత్వం? వెంటనే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కానీ, లోకేష్ గారు కానీ, పవన్ కళ్యాణ్ గారి గారు కానీ ఆలోచించాల్సిన అవసరం ఉంది. బీసీ రిజర్వేషన్ మీద స్పష్టత ఇవ్వాల్సిన అవసరం ఉంది. బీసీ రిజర్వేషన్కి సంబంధించిన అంశంలో రాష్ట్రంలో త్వరలో అనేక ఉద్యమాలు ముందుకు వస్తూ ఉంటాయి. మండల స్థాయి నుంచి జిల్లా స్థాయి దాకా రిలే నిరాహార దీక్షలు కొనసాగుతాయి. ముందుగా గిరి బలిజ జీవోని రద్దు చేయాలి, బలిజని తొలగించాలి. అదేవిధంగా బీసీ రిజర్వేషన్ మీద స్పష్టత ఇవ్వాలి. గత ఎన్నికల సందర్భంలో కూడా పెద్దలు చంద్రబాబు నాయుడు గారు హామీ ఇచ్చారు, కాపు భవనాల నిర్మాణం చేపడతాం, రెండు ఎకరాల స్థల స్థలం ఇస్తామని. మొన్న జరిగిన కలెక్టర్ల కాన్ఫరెన్స్ లో కూడా దాని మీద ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు సమీక్షించినట్టుగా వార్తలు వచ్చాయి. కానీ జిల్లా యంత్రాంగం కానీ రాష్ట్ర రాష్ట్ర స్థాయి అధికార యంత్రాంగం కానీ తమకు ఎటువంటి ఆదేశాలు రాలేదనేది చెప్తా ఉన్నారు. వెంటనే జిల్లా కేంద్రాల్లో, నియోజకవర్గ కేంద్రాల్లో మీరు గతంలో ఇచ్చిన హామీ మేరకు కాపు భవనాలకు సంబంధించి నిర్మాణాలు పూర్తి చేయాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నా. అదేవిధంగా కాపు కార్పొరేషన్ నిధులు సంవత్సరానికి మూడు వేల కోట్లు ఇస్తామన్నారు. విదేశీ విద్యకు సంబంధించి ఈ రోజు దాకా ఎటువంటి సహాయ సహకారాలు జరగట్లేదు. కాపులకి, బలిజలకి రాష్ట్రంలో ఎటువంటి సహాయ సహకారాలు కాపు కార్పొరేషన్ నుంచి జరగట్లేదు. నిధులు వెంటనే విడుదల చేయాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నా. నేను వెంటనే ముందుగా గిరి బలిజ పేరు మీద ఇచ్చిన జీవోని, జీవో నెంబర్ ఐదుని రద్దు చేయాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాను. బీసీ రిజర్వేషన్కు సంబంధించిన అంశంలో వెంటనే స్పష్టత ఇవ్వాలని, రాష్ట్ర ప్రభుత్వం ఒక ప్రకటన విడుదల చేయాలని, మొత్తంగా బలిజ వర్గ సమ సమస్యల మీద త్వరలో రిలే నిరాహార దీక్షలు కొనసాగిస్తూ రాష్ట్ర కాపు జేఏసీ అధ్యక్షుడిగా ఆమరణ నిరాహార దీక్షకి పూనుకుంటాము. త్వరలో కూర్చునే పరిస్థితి ముందుకొస్తుంది. అది ఎప్పుడు, ఎక్కడ, ఏ విధంగా అనేది త్వరలో తెలియజేస్తాము. కొద్ది రోజుల వ్యవధిలోనే ఆమరణ నిరాహార దీక్షకి రాష్ట్ర కాపు జేఏసీ అధ్యక్షుడిగా కూర్చోబోతున్నానని చెప్పి ప్రకటిస్తా ఉన్నాను.
పేరు సోమరౌతు రామకృష్ణ, శ్రీకృష్ణదేవరాయలు ఉద్యోగ జేఏసీ. ఈ కూటమి ప్రభుత్వంలో గత ఎన్నికల్లో రాష్ట్రంలో ఉన్న యాభై ఆరు వేల కాపు బలిజ ఉద్యోగ రెగ్యులర్ ఎంప్లాయీస్, నలభై వేల మంది అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్ అందరూ కలిసి రెండున్నర లక్షలు ఉన్న పోస్టల్ బ్యాలెట్స్ ని ఐదు లక్షల దాకా తీసుకెళ్లి ప్రతి నియోజకవర్గంలో రెండు వేల ఓట్లు కూడా మీకు సంఘటితం చేశాం. ఆ రోజు మీరు మాకు హామీ ఇచ్చారు, మీకు అన్నీ కూడా ఖచ్చితంగా చూస్తామని. ఇంతవరకు పదిహేను నెలలైన కాలమైనా ఇంతవరకు పిఆర్సీ లేదు, డిఏ లేదు, ఏ ఎలాంటి ఆర్థికమైన వెసులుబాట్లు లేవు. ఆఖరికి మేము దాచిపెట్టుకున్న జీపీఎఫ్ కూడా ప్రభుత్వం ఇవ్వట్లేదు. అదే విధంగా పవన్ కళ్యాణ్ గారు ఆ రోజు సిపిఎస్ ఎంప్లాయీస్ కి మీ మీది నేను బాధ్యత తీసుకుంటాను, మీకు ఎట్లా ఏదే విధంగా దీన్ని పరిష్కారం చేస్తానన్నారు. ఈ పదిహేను నెలల కాలంలో ఏది జరగలేదు. ఉద్యోగులు మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పది లక్షల మంది ఉద్యోగులు చాలా తీవ్రమైన అసంతృప్తితో ఉన్నారు. పవన్ కళ్యాణ్ గారు, గౌరవంగా మళ్ళీ వినయపూర్వకంగా మీకు తెలియజేస్తున్నాం, మీరు ఈ ప్రభుత్వంలో కూడా మీరు భాగస్వామ్యులా కాదా? అయితే బయటకు వచ్చి వీటికి సమాధానం చెప్పాల్సిన సమయం ఆసన్నమైంది. ఇంకా ఎక్కువ టైం తీసుకుంటే ఉద్యోగులలో చాలా తీవ్రమైన అసంతృప్తి వచ్చింది. కాబట్టి మేము వినయపూర్వకంగా కోరుకుంటున్నాం, మీరు ఒక మాట చెప్పండి. మేము పది పది రోజులు ఆగమంటే ఆగుతాం, నెల రోజులు ఆగమంటే ఆగుతాం, లేదా సంవత్సరం అన్నా ఆగుతాం. కానీ దీని మీద మీరు స్పందించాల్సిన సమయం మాత్రం ఆసన్నమైంది. ఖచ్చితంగా ఉద్యోగుల పక్షాన మీరు మాట్లాడాలి, మీరు ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలని వినయపూర్వకంగా పవన్ కళ్యాణ్ గారిని కోరుతా ఉన్నాం.
జీవో నంబర్ ఐదు రద్దులో భాగముగా రాష్ట్ర పర్యటనలో భాగముగా రాష్ట్ర కాపునాడు జేఏసీ అనేటువంటి సత్యనారాయణ గారు, జనార్దన్ జనార్దన్ గారు ఈరోజు గుత్తి మండలంలో భాగముగా ఈరోజు ప్రెస్ మీట్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది.
చంద్ర జనార్దన్.
మరి ఈ ప్రెస్ మీట్ లో ప్రధానమైనటువంటి ఒక అంశము దొమ్మర కులస్తులను గిరి బలిజగా నామకరణం చేసి జీవో ఇవ్వడం జరిగింది. జీవో నంబర్ ఫైవ్ గా రూపాంతరం చెందడం జరిగింది. మరి ఎందుకు ఈ విధముగా మేము ఒకరి కులస్తులకు వ్యతిరేకం కాదు, మా కులాన్ని మేము అగౌరవపరచుకోము. సో ఈ విధముగా చేసినారు అంటే అది ఖచ్చితంగా కూటమి ప్రభుత్వం ఆమోదించాల్సిన అవసరం అని ఎంతైనా ఉంది. ఎవరు దీని వెనుక ఉన్నారు? దీని వెనుకలు ఎవరు ఉండి ఈ విధమైనటువంటి పాత్రను పోషిస్తున్నారు? దొమ్మరి కులస్తులకి ఈ రోజు గిరి బలిజగా నామకరణం చేశారంటే ఎందుకు ఈ విధంగా ఈ యొక్క నామకరణం చేయడానికి అంటే బలిజలలో అనైక్యత ఉంది, ఏం చేసినా కూడా బలిజలను అణిచివేస్తాం, బలి యూనిటీ లేదు, ఐకమత్యం అనేది లేదు అన్నా మీ యొక్క ఉద్దేశము కాదు. ఖచ్చితంగా బలిజలలో రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా ఇరవై ఐదు శాతం ఉన్నటువంటి బలిజల ఐకమత్యం తీసుకుని వచ్చి ఈ యొక్క జీవో నంబర్ ఐదును ఖచ్చితంగా రద్దు చేయడానికి మా యొక్క ప్రయత్నం అనేది చేస్తున్నాం. మరి మా రాష్ట్ర కాపు జేఏసీ అధ్యక్షుడైనటువంటి గారు ఆమరణ కొద్ది అంటే కొద్ది వ్యవధిలో ఆమరణ నిరాదీక్ష చేస్తున్నారు కాబట్టి మేము మండల వ్యాప్తంగా, జిల్లా వ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా ఆయనకు మా యొక్క మద్దతును తెలిపి జీవో నంబర్ను రద్దు చేసే విధంగా మేము ఈ కార్యక్రమాలను ఏర్పాటు చేస్తున్నాము. సో కాబట్టి జై బలిజ, జై జై బలిజ, బలిజల ఐక్యత, బలిజల ఐక్యత, జై హో శ్రీకృష్ణదేవరాయ, జై హో శ్రీకృష్ణదేవరాయ.